ఉపన్యాసాలకు వెళుతూ ఉంటాం. ఈరోజు ఈ సద్భాగ్యం మాకు నాకు కలిగినందుకు చాలా నేను సంతోషపడుతూ ఉన్నా. దయచేసి అందరూ కూడా కంకణాలపైన కానీ వాటిపైన కానీ దృష్టి ఉంచకుండా ఒక ఇరవై నిమిషముల పాటు, ఆ తర్వాత మీకే తెలుస్తుంది ఏంది ఏ విషయము ఏమనే విషయాన్ని. దయచేసి మీరు వారు అయ్యగారులంతా కూడా మనకు ఒక అవకాశం ఇవ్వడం జరిగింది, దాన్ని సద్వినియోగం చేసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. సూర్యగిరి చిన్మయ తేజము జందగోరితిన్ వాణివి లక్ష్మీ పార్వతివి పావనమూర్తివి ప్రస్తుతింతు నా మనసమందున నిలిచి మంగళ వాక్షరి సాగనిమ్ము సన్మౌని జనాశ్రితావరద మన్ననదేయవే వీరధర్మజా. శ్రీ కైవల్య పదంబు చేరుటకునై చింతించదను లోక రక్షైకారంభకు భక్త పాలన కళా సంరంభకు దానవోద్రేక స్తంభకు విలస దృగ్జాల సంభూతన నా కంజాత భవాండ కుంభకు మహానందాంగన డింభకు మహానందాంగన డింభకు శ్రీ శేషశైల సునీకత సునికేతన దివ్యమూర్తే శ్రీ శేషశైల సుకే సునికేతన దివ్యమూర్తే నారాయణాచ్యుత హరే నళినదళయతాక్ష లీలా కటాక్ష లీలా కటాక్ష సుర సర్వలోక రక్ష శ్రీ వెంకటేశ మమ దేహి కరావలంబం. జగద్గురు పరమాత్మ కోటిలింగేశ్వర వీరధర్మజమాత పాదపద్మములకు ప్రణమిల్లుతూ మోతుకూరు గ్రామంలో పద్మావతి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ద్వితీయ వార్షికోత్సవం పూర్తి చేయబడి తృతీయ వార్షికోత్సవ బ్రహ్మోత్సవములలో పాల్గొంటున్నటువంటి భక్తాదులకందరికీ కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క పాదపద్మములకు సహస్రదా శిరసాష్టాంగ ప్రణామములు ఆచరిస్తూ, నా శ్రేయో నియమం వినా అని మనకు ఒక శాస్త్ర ప్రమాణం ఉన్నది. ఏ ప్రయోజనము కలగాలన్నా లాభం కలగాలన్నా సంసారిక ఐహిక సుఖాల లోపల ఏ విధమైనటువంటి కష్ట నష్టములు లేకుండా అనాథమైనటువంటి అఖండమైనటువంటి ఐశ్వర్యము కలగాలన్నా కలియుగం లోపల కలౌ శ్రీహరినామ సంకీర్తనం అని ఉన్నది, కలౌ సదా స్మరణం అని ఉన్నది, అంటే స్మరణాన్ముక్తి అని ఉన్నది. ఆ ఈ కలియుగం లోపల కేవలము హరినామస్మరణ చేత మాత్రమే మోక్షం ఉన్నదని చెప్పి మనకు శాస్త్రములు తెలియజేస్తున్నాయి. ఆ హరినామస్మరణ ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఏ రకంగా చేయాలి, ఏ విధంగా చేయాలన్నటువంటి నియమము లేదమ్మా. ఈ కళ్యాణ మహోత్సవం లోపల ఎవరైతే చక్కగా అలంకరించుకొనబడి సనాతనమైన సాంప్రదాయంతో, కట్టు బొట్టు సాంప్రదాయంతో చక్కగా కుంకుమ బొట్టు పెట్టుకొని, పాదాలకు పసుపు రాసుకొని ఒక లక్ష్మీదేవిలాగా, ఒక పార్వతీదేవిలాగా తయారై అలంకరణ అభిషేకాత్ శివప్రియ అలంకారో విష్ణుప్రియ అంటే విష్ణువు అలంకార ప్రియుడు కాబట్టి నీవు కూడా లక్ష్మీదేవిలాగా అలంకారం చేసుకొని నీ పక్కన ఉన్నటువంటి ఆ యొక్క భర్తనే విష్ణుమూర్తి స్వరూపమని భావించుకొని ఎవరైతే కళ్యాణ మహోత్సవంలో సావధాన చిత్తులై అక్కడ ఆచార్య పీఠంలో ఉన్నటువంటి ఆ యొక్క వారెవరో కాదు, ఆయన బ్రహ్మ, ఆ యొక్క నారాయణుని అర్చించడానికి వచ్చినాడని వారి పాద పద్మములను ఎవరైతే నమస్కరించుకుంటారో వాళ్ళు సాక్షాత్తు వైకుంఠంలో శ్రీమన్నారాయణుని నమస్కరించిన ఫలితాన్ని పొందుతారు అని సభాముఖంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నా. ఇది కళ్యాణ మహోత్సవంలో ఉన్న మొట్ట మొట్టమొదటి ఘట్టము. అందువల్ల నిజంగా చెప్పాలంటే పద్మావతి లక్ష్మీ వెంకటేశ్వర కళ్యాణం అని అంటాము, సీతారామ కళ్యాణం అని అంటాము, పార్వతీ పార్వతీ పరమేశ్వరుల యొక్క కళ్యాణం అని మనం అంటుంటాము. అసలు కళ్యాణం ఎందుకు చేయాలమ్మా? వాస్తవికంగా మనము భగవంతుడికి కళ్యాణం ఎందుకు చేయాలి అంటే ఈ లోకంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా శుభం కలగాలని, శుభంకరుడైనటువంటి వాడు ఏడేడు పద్నాలుగు లోకాలను ఏలగలిగినటువంటి ఆ దేవదేవుడు ఎనభై నాలుగు లక్షల జీవరాశుల లోపల మానవ జన్మ ఉత్తమమైనటువంటి జన్మ. ఎందుకు ఉత్తమమైన జన్మ అంటే కళ్యాణం జరుగుతూ ఉన్నది, ఆనందంగా చక్కగా బంగారు పాత్రలో గాని రాగి పా ఆ యొక్క వెండి పాత్రలో గాని ఆ పుష్పాలను తీసుకొని వచ్చి స్వామివారి పాదపద్మముల వేసేటటువంటి భాగ్యము ఒక్క మానవ జన్మకు తప్ప వేరే జంతువులకు ఉన్నదా? ఏమమ్మా ఉన్నదా? చెప్పండి, ఉన్నదా? లేదు కదా. ఆ భాగ్యం మనకు కలగాలి. అందుగురించే మహానుభావులు అన్నారు, ఏమన్నారో తెలుసునా? వాస్తవికంగా నీ గృహాంగణ భూమి నిటలంబు మ్రోవంగా మోదించి నిత్యము మొక్కడేని నీ పదాంబుజముల నిర్మల చిత్తుడై భావించి నిత్యము స్మరించడేని. ఓ పరమాత్మ, ఏ మానవుడైతే వెంకటేశ్వర స్వామి పాదపద్మముల దగ్గరికి వచ్చి శిరసాష్టాంగ నమస్కారం చేసి ఒక్కసారి శిరస్సును అతని యొక్క కడపకు తాకితేనట ఎంతైందట? జన్మ జన్మల నుండి అటు ఏడు జన్మలు ఇటు ఏడు జన్మలు అంటే దాదాపు పద్నాలుగు జన్మలలో చేసుకున్నటువంటి కర్మలన్నీ కూడా నశించిపోతాయట. మొదలించి నిత్యము మొక్కడే అని నీ మంగళస్తవ నికర వర్ణంబులు, నీ మంగళస్థల నికర వర్ణంబులు, నీ యొక్క మంగళకరమైనటువంటి గోవింద అనండి ఒకసారి, గోవింద గోవింద, నీ మంగళకర నికర స్తవంబులు పలుమారు నాలుక పలుకడేని. ప్రతిరో ప్రతిరోజు కూడా నారాయణ నారాయణ నారాయణ, వెంకటేశ వెంకటేశ వెంకటేశ, గోవింద గోవింద అని ఏ మానవుడైతే పలుకుతూ ఉంటాడో నీ పదాంబుజముల నిర్మల చిత్తుడై ప్రియభావమున సమర్పింపడేని నీ పాదపద్మములను ప్రేమగా ఒక గులాబీ పూలతో గాని తర్వాత మల్లె పూలతో గాని ఆ పాదపద్మములను ఎవరైతే సేవించడానికి పుష్పాలు తీసుకొని వస్తారో ఆ వారి యొక్క చేతులు ధన్యము అని అంటాడు, వారి యొక్క హస్తములు ధన్యమని అంటాడు. నిజంగా చెప్పాలంటే అసలు వాస్తవానికి గమనిస్తే మనకు చేతులు ఇచ్చింది ఎందుకొరకు అని అంటే పనికి మాలిన పనులు చేయడానికి చేతులు ఇవ్వలేదు పరమాత్ముడు. ఎందుకొరకు ఇచ్చినాడు అంటే పరమాత్ముని యొక్క సేవలో పాల్గొనడానికి చేతులున్నాయి అని అన్నారు. నిజంగా చెప్పాలంటే ఇలాగే ఒక పురాణ ప్రవచనం జరుగుతూ ఉంటే అక్కడ ఎవరో చివరగా ఒక మహానుభావుడు వచ్చి కూర్చున్నాడట. ఒక ఆయన అవిద్యావంతుడు, ఆయన ఏదో గొంగడి భుజం మీద వేసుకొని కూర్చున్నాడు. పురాణకర్త ఏమడిగినాడు అంటే, అయ్యా నీకు నోరే నీకు చెవులెందుకు ఇచ్చినాడయా పరమాత్ముడు అని అంటే ఆయన లేచి ఏమన్నాడట, స్వామి స్వామి బీడి తుండలు పెట్టుకోవడానికి చెవులు ఇచ్చినాడు అని అన్నాడట. ఏం పెట్టుకోవడానికమ్మా? బీడి తుంటలు పెట్టుకోవడానికి చెవులు ఇచ్చినాడు అన్నాడట. అంటే వాని సంస్కారం అంతనే ఉన్నది. కానీ అయ్యగారి ముందు ఒక ఆయన చక్కగా పంచకట్టు కట్టుకొని విష్ణునామాలు పెట్టుకొని ఆనందంగా వచ్చి నిలబడితే నిలబడితే అయ్యా నీకెందుకు ఇచ్చినాడు ఆ చెవులు అంటే భగవన్నామ స్మరణ చేయడానికి చేస్తూ ఉంటే ఆ పురాణగత ప్రవచనము జరుగుతూ ఉంటే ఆనందంగా వినడానికి చెవులు వచ్చినవి అని అన్నాడట. ఎంత ఆనందమో ఒకసారి చూడండి. చేతులున్నందుకు చప్పట్లు కొడతారా కొట్టరా మీకు తెలుసు. ఎందుకంటే కరతాళ ధ్వనులు చేస్తే డెబ్బై రెండు వేల నరాలు ముప్పై మూడు కోట్ల రోమాలు విరాజితమైపోతాయట. ఈనాడు నిజంగా చెప్పాలంటే మన భారతీయ సనాతనమైన సాంప్రదాయము, భారతదేశము వేదాల పట్టుబొమ్మ, యజ్ఞ యాగాది క్రతువుల కటపట్టు, పెక్కు అవతారములు గల్ల పెద్ద తల్లి, నీతి నియమాల రూపు ఈ త్యాగ భూమి. ఈ భూమి ఎటువంటిది అని అంటే నిజంగా చెప్పాలంటే ఈ భూమి స్త్రీమూర్తిని పూజించినటువంటి భూమి. భారతదేశము లోపల ప్రపంచము లోపల దేవతగా కొలవగడి కొలవబడినటువంటి దేశం ఏ దేశం అంటే ఒక్క భారతదేశమే. దశావతారాలు కూడా, అమ్మవారి అవతారాలు కూడా, అయ్యగారి అవతారాలన్నీ కూడా ఒక్క భారతదేశంలోనే ఉద్భవించినవి. శాస్త్రములు, శృతులు, వేదములు, సనాతనమైన ధర్మం అంతా కూడా మన భారతదేశములోనే ఉద్భవించినాయి. కాబట్టే భారతీ అనండి ఒకసారి. భారతదేశం అని పేరు ఎందుకు వచ్చిందమ్మా? చాలా మంది అనుకుంటారు ఏమని అంటే భరతుడు పుట్టిన దేశం కాబట్టి దీనికి భారతదేశం అని పేరు వచ్చింది. అది నిజమే చరిత్ర ప్రకారంగా. కానీ భారతదేశం అని పేరు ఎందుకు వచ్చిందో తెలుసునమ్మా? అమ్మవారి యొక్క సరస్వతి నామాల లోపల మా మాట్లాడకండి దయచేసి, మీరు వెయ్యిల మంది మాట్లాడినా ఆ అటువైపుకు వెళుతుంది. ఎందుకంటే ఉపన్యాసకుడి యొక్క దృష్టి అంతా కూడా. అందుగురించే మీరు చూడండి, కళ్యాణం జరగవలసిన సమయం లోపల కానీ పూజ జరగవలసినటువంటి సమయం లోపల కానీ అలక్ష్మి ఉంటదట. ఏముంటదంటారమ్మా? అలక్ష్మి ఉంటదట. ఆ అలక్ష్మి ఎక్కడికి వెళ్తుంది అంటే ఎవరైతే గుసగుసలు పెడతారో, ఎవరైతే సరిగా వినరో, ఎవరైతే ఇక్కడికి వచ్చి ముచ్చట్లు పెడుతూ ఉంటారో అటువంటి వాళ్ళ ఇంటికి చెప్పకుండానే లక్ష్మీదేవి అక్క పోతుంది. లక్ష్మీదేవి అక్క ఎవరమ్మా?
జ్యేష్ఠాదేవి. లక్ష్మీదేవి అక్క జ్యేష్ఠాదేవి, దారిద్ర దేవత అవుతుందట. మరి మీరందరూ తాళాలు వేసుకొచ్చిండ్రా, పైతాళాలు వేసుకొచ్చిండ్రా? ఎన్ని పైతాళాలు వేసుకొచ్చినా మీరు లోపలికి వెళ్ళిన తర్వాత వెళ్ళి ఆమె మధ్యలో కూర్చుంటది. మరి మీకు లక్ష్మి కావాలనా లేక దారిద్ర దేవత కావాలన్నా? ఎవరు కావాలమ్మా? లక్ష్మి కావాలంటే గోవిందుని యొక్క నామస్మరణ చెయ్యి. అందుగురించి అంటారు, ఎక్కడ గోవిందుడి నామస్మరణ జరుగుతుందో, ఎక్కడ భర్త యొక్క నామస్మరణ సేవ జరుగుతుందో అక్కడ ఆనందంగా ఆ బంగారు ఆ బంగా బంగారుతో కూడుకున్నటువంటి ఆ కలుషాలను పట్టుకొని వాళ్ళకు ఐశ్వర్యం ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుందట లక్ష్మీదేవి. విష్ణు పురాణం చెప్తుందమ్మా మనకు ఆ మాట. అందుగురించే ఎక్కడ ఆ స్వామివారి నామ సంకీర్తన జరుగుతుందో, ఎక్కడ కళ్యాణం జరుగుతుందో, ఎక్కడ స్వామివారి లీలా విశేషాలు తెలియజేస్తూ ఉంటారో అక్కడ శ్రద్ధగా ఎవరైతే వింటారో విన్న వాళ్లకు కూడా ఆ ఫలితం ఉంటుందట. ఎందుకంటే కళ్యాణం చేయవలనంటే ఎందరెందరో కోటీశ్వరులు ఈ యొక్క కళ్యాణం లోపల పాల్గొంటారు. అయ్యో మనము పేదవాళ్ళము కదా పాల్గొనలేకపోయినాము అంటే మనకు కాయక సేవ అనే ఒక సేవ ఉన్నది. ఏ సేవనమ్మా? కాయక సేవ. కాయక సేవ అంటే ఈ శరీరము కరచరణాదుల ద్వారా చేసేటటువంటి సేవ. ఇప్పుడు చక్కగా వీళ్ళు అలంకారం చేసినారు, కిందంతా కూడా చెత్తలాగా అంతా పడి ఉన్నది. ఒక ఆమె నేనెందుకు చేయాలి అని చెప్పి బ్రహ్మాండంగా పట్టుబట్టలు వేసుకుని అట్లా ఇట్లా తిరుగుతున్నది ఆమె. అంటే ఆమె ఏదో డబ్బులు ఇచ్చిందేమో అంతే తప్ప కానీ ఇంకొక ఆమె ఈ సేవ చేస్తామనే ఉద్దేశంతో వచ్చి ఏం చేసింది తెలిసిన, ఆ పూలన్నీ కూడా తీసి అలా కుక్కకు వేసి ఆ చక్కగా ఉడిచి చక్కగా ముగ్గు వేసి అలంకారం చేసింది. అయితే అలంకారం చేయడానికి ఎన్ని వేల ఖర్చులు పెట్టినారో, ఆ పెట్టి ఎంత పుణ్యాన్ని పొందా పొందినారో ఇక్కడ ఊడ్చినటువంటి ఆమెకు కూడా అంత పుణ్యమే వస్తుందని చెప్పి సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. దాన్ని కాయక సేవ అంటారు. ఏ సేవ అంటారమ్మా? కాయక సేవ. ఎందుకంటే పరమాత్ముడు అందరికీ కూడా ఇవ్వడు. పరమాత్ముడు అందరికీ కూడా డబ్బు ఎవరికి కూడా ఎంత కావలసిందో అంతే ఇస్తాడు. ఎవని సొమ్ములెంత తిన ఎవరికున్నదో ప్రాప్తి కలిగిన తప్పులనున్నదై ధ్యానము చేస్తే ఎంత గొప్పనైనటువంటి తపో ఫలితం వస్తుందో, నిజంగా నీవు నిష్ఠతో స్వామివారికి అలంకారం చేసి, స్వామివారికి తులసి దళాలు వేసి, స్వామివారి వక్షస్థలం లోపల లక్ష్మీదేవి ఉన్నదని హృదయకములో లోపల నీవు భావించుకొని ఎంత గొప్పనైనటువంటి తపో ఫలితము వస్తుందో ఇందులో కూడా అంత తపో ఫలితం వస్తుంది. అందుగురించే ఈ కలియుగం లోపల ఏమన్నారు అంటే కలవు హరినామ సంకీర్తనం అని. కలియుగం లోపల కేవలము ఎన్ని ఎన్ని సంవత్సరాల వయసు ప్రమాణం అమ్మ మనకు వంద నామస్మరణ చేస్తుంటే వాళ్ళ పాదాల కంటినటువంటి ధూళి పైకి వేస్తున్నది. నేను ఎందుకు పోతున్నా అంటే వాళ్ళను చంపడానికి కాదురా, నేనేమన్నా పాపం చేసిననేమో ఆ పాపం పరిహారం కావాలంటే వాళ్ళ పాదాల పైన ఉన్నటువంటి ధూళి నా శిర శిరస్సు పైన పడితే నేను పావనుడనైతానని పోతున్నానే అన్నాడట ఆ మహానుభావుడు. ఇది పద్యం యొక్క ఎంత విచిత్రమో మీరు చూడండి. పరమదయానిదే పతిత పావన నామ హరేయటంచు సుస్థిర మతులై సదా భజన చేయు మహాత్ముల పాదధూళి నా శిరమున దాల్చు మిరటకు జరకుడంచు యముండు కింకరోత్కరముల కనబెట్టునట. అప్పుడు ఆగ్రహించినాట, అరే యమభటులారా నేను వెళ్తాను రా, ఆ పాదధూళి నా శిరస్సున పడితే నేనేమన్నా పాపం చేసి ఉంటే అది పోతదేమో అన్న ఉద్దేశంతో అన్నట.
వదిన బాగున్నారా? ఇక్కడ ఉండట్లేదా? ఇక్కడ ఉండట్లేదా? ఇక్కడే ఉంటున్నారా?
భజన అంటే ఎంత గొప్పది, మాట్లాడకండి.
అది కనిపించట్లేదు.
భజన అంటే ఎంత గొప్పది, నామస్మరణ అంటే ఎంత గొప్పది. ఈనాడు ఏమైందో తెలుసునా? సీరియళ్లకు సమయం ఇస్తున్నారు, సినిమాలకు సమయం ఇస్తున్నారు, తర్వాత క్లబ్బులకు సమయం సమయం ఇస్తున్నారు, అన్ని తాగుడు తినడానికి సమయం ఇస్తున్నారు తప్ప కానీ కళ్యాణాలకు సమయం ఇవ్వడం లేదు, పురాణాలకు సమయం ఇవ్వడం లేదు. మీరు బాగా గమనించండి అమ్మా, దేశం ఎక్కడ పోతున్నదో మీరు ఆలోచించండి. ఈనాడు రాముల వారు బాణాన్ని పట్టుకుని అయోధ్య లోపల ఏమైనాడు అని అంటే ప్రతిష్ఠితమై ఉన్నాడు. ఆ ఈనాడు మన ప్రధానమంత్రి నిజంగా చెప్పాలంటే ఆనందంగా ఒకసారి చప్పట్లు కొట్టండి బ్రహ్మానందంగా. ఇటువంటి రాజ్యము మళ్ళీ రాదు. నభూతో నభవిష్యతి. దేవ దేవుడి లాంటి అంశగా మన భారతీయ సనాతన సాంప్రదాయాన్ని నిలబెట్టడానికి ఆయన వస్తే మనం ఎక్కడో పోతున్నాము. మన ఆయుధాలను మనం విడిచిపెట్టినాము, మన సాంప్రదాయాన్ని మనం విడిచిపెట్టినాము. ఒక ఆయన ఏమనుకున్నాడట, నిజంగా ఒక ఐదు నిమిషాల్లో అయ్యగారికి నేను ప్రార్థన చేసుకుంటూ ఉన్నా, ఒక ఐదు నిమిషాల్లో నేను పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తా. ఒక భక్తుడు ఏమన్నాడట, అయ్యా అంత్యకాలము లోపలనే గోవిందనామస్మరణ చేస్తే ఆ మోక్షం వస్తాం, మోక్షం పెడుతుంది కదా అని వేదాలు చెప్పినవి, పురాణాలు చెప్పినవి. మరి చిన్నతనము నుండి నేను మరి నారాయణ నారాయణ అనుకుంటే ఎందుకు ఉండాలి, మరణించే సమయంలో అంటే బాగుంటది కదా అని అనుకున్నాడట. అనుకుంటే ఆయన పెద్ద కోటీశ్వరుడు, ఆయన ఆయన ఈ గుడి కట్టించిన ఆయన ఆయననే. ఆయన మాత్రం ఎటువంటి వాడంటే మహా ఆయన గోవిందుడు నామస్మరణ చేసేవాడే కానీ ఆ పక్కన ఆయన ఒక దోస్తున్నాడు, వాడు మద్యమాంసాలు తినేవాడు, మహాకోటీశ్వరుడే. కానీ వాడు మరణించే సమయం ఆసన్నమైంది. పాపం ఆయనను హాస్పిటల్కు తీసుకొని పోయినారు. ఈయన ఉద్దేశం ఏమి, అదే కనీసము ఈయనకు ఒక వైకుంఠానికి తీసుకుపో పోవాలని అన్నా ఈయనకు ఏమన్నా ఒక నామస్మరణ చేపిద్దాము అన్న ఉద్దేశంతోన ఏం చేసినారంటే ఆయనకు బాగా థర్మామీటర్తో జ్వరాన్ని ఏం చేస్తున్నారంటే చూస్తున్నారు. ఆయన బంగారు వెండి వ్యాపారం చేసేటటువంటి వాడు బాగా సుస్థైండు, రేపు ఎల్లుండో పోయేటట్లున్నాడు. అప్పుడు అందరు పోయి ఏం చేసినారంటే పాపం ఈయనకు నామస్మరణ చేపిద్దామన్న ఉద్దేశం చేత ఏమన్నారు తెలుసునా, అక్కడ చేస్తుంటే డాక్టర్లు అందరూ వచ్చి ఏమన్నారంటే, అయ్యా మేమేం చెప్పలేము, నూట యాభై పైన ఉన్నది జ్వరము అని అన్నారట. అనే వరకు వాని జ్ఞాత ఉన్నది, తెలివి ఉన్నది వానికి ఇంకా, అంటే వాడు స్పృహ లోపల ఉన్నాడు. నూట యాభై అనగానే వాడు పైకి లేచిండట. లేచేమంటున్నట, అరే సేవకులారా ఎక్కడున్నారా, వెండి నూరు రూపాయలకే కొన్నాం మనం, వెండి ఎంత ఎంత కొన్నాము, నూరు రూపాయలకే కొన్నాము, ఇప్పుడు నూట యాభై అవుతున్నది. అరే వెండి అంతా కూడా కొనకుండా అట్లే ఉన్నది రా అన్న కార్ఖానాలంతా కూడా, అరే తీసుకుపోయి అంటే అమ్మంటరా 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 అని లేచిండట, లేచిపోతున్నాడట. అంటే మనిషి దేని మీద ఆసక్తి ఉంటుందో అదే భావన వస్తుంది. చిన్న పుట్టినప్పటి నుండి.
గారు వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. క్షణాల్లో కార్యక్రమం ప్రారంభించబడుతుంది. దంపతుల యుక్తంగా ఉన్నవాళ్ళు తప్పకుండా రావాలి. వారికి తగిన ఏర్పాటు దేవస్థానం వాళ్ళు ఇక్కడ ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాం.
మీరు ఇటు రండి.